హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పేపర్లో ఒక విద్యార్థినికి పవన్ కళ్యాణ్ భరోసా విద్యకని రాశారండి. ఆయన వివరాల్లోకి వెళ్దాం, చాలామంది చదివే ఉంటారు. ఇక్కడ పిఠాపురానికి సమీపంలో చిన్న విలేజ్లో చక్రవర్తుల శ్రీనివాస్ అని అతనికి సత్య జగదీశ్వరి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి నీట్ పరీక్షలో రాసి వైద్య కళాశాలలో సీట్ సంపాదించుకుంది. కానీ కళాశాలలో చేరటానికి ఆర్థిక ఇబ్బందుల కారణంగా సతమవుతున్నదని తెలిసి ఆ విషయం పవన్ కళ్యాణ్కి తెలియజేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి వాళ్ళని వాళ్ళ జనసేన ఆఫీస్ మంగళగిరికి పిలిపించి వాళ్ళ నాన్నగారికి 4 లక్షల రూపాయలు చెక్కి అందజేశారు. అంతేకాకుండా అమ్మాయికి వైద్య వృత్తిలో రాణించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ప్రజాబలం ఉన్న నాయకులకు అధికారం కూడా తోడైతే ఇలాంటివే జరుగుతాయండి. బై.